Welcome to E VARTHA NEWS. Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలో కీర్తిశేషులు బాలకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూపురంలోని LRG సంస్థల ప్రతినిధి భాస్కరన్తో పాటు యూనియన్ ప్రతినిధులు LRG college principal Venkatarama Reddy, head master Prasad Reddy, AO Sanjeev Reddy తదితరుల ఆధ్వర్యంలో ఈ జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా సూపర్ స్విమ్మింగ్ మిల్ ఇంజనీర్గా పనిచేసిన రంగారావు మాట్లాడుతూ బాలకృష్ణన్ గురించి గతనాటి విశేషాలు వివరించారు.
చాలా శుభదినం. మనం రోజు పూజ చేస్తాం కనపడని దేవుడికి, కానీ మన కళ్ళకి కనిపించిన దేవుడు ఎవరంటే మన ఎల్జీ బాలకృష్ణ గారు అని నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానీ అవి కానీ జీవితంలో మర్చిపోలేనివి. హిందూపూర్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడవలసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఎల్జీ బాలకృష్ణ గారే. ఆయన ఎన్నో వేల కుటుంబాలకి ఉపాధి కల్పించడమే కాకుండా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి పిల్లల చదువులకు కూడా ఎంతో వాళ్ళకందరికీ సహాయం చేసి ఈ రోజున గర్వంగా మిల్లులో పనిచేసిన మనం అందరం మన పిల్లలు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ మంచి మంచి ఎగ్జిక్యూటివ్స్ కూడా కావాలన్న కలిగారంటే అదంతా ఎల్జీ బాలకృష్ణ గారి పుణ్యమే. తర్వాత ఆయన చేసిన సేవా కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు, కానీ మచ్చుకు చెప్తాను నేను. మన కొడిగనహల్లిలో ఉన్న స్కూలు, రెసిడెన్షియల్ స్కూలు, ఆడిటోరియం కానీ కిచెన్ కానీ కట్టించింది ఆయనే. ఇప్పుడు హాస్పిటల్లో ఇప్పుడు ఎక్స్పాన్షన్ మొత్తం తీసేశారు పేషెంట్స్ కోసం. ఆ రోజుల్లోనే 1979లోనే 14 లక్షలు ఖర్చు పెట్టి పెద్ద బ్లాక్ కట్టించారు. ఆయన చేసిన సేవా కార్యక్రమం అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు గిరికలో ఉన్న స్కూల్ కూడా ఆయన చేసిన సేవా కార్యక్రమమే, ఆయన చేసినవే. అన్నీ ఇన్ని కాదు, ఎన్ని చేశారంటే ఒక పుస్తకం రాయొచ్చు ఆయన గురించి. ఆయన ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఆ మన మిల్లులో పనిచేసిన వాళ్ళందరికీ సిన్సియారిటీ, హానెస్టీ, హార్డ్ వర్కింగ్ మూడు నేర్పించింది పుణ్యాత్ముడే. మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ సిన్సియారిటీ ఉంది, హానెస్టీ ఉంది, హార్డ్ వర్కింగ్ ఉంది. దాన్ని ఎవరు మర్చిపోలేరు. దాని విలువ కట్టలేంది, దీనికి విలువ ఎంత అని కూడా చెప్పలేంది అనమాట. అది భవిష్యత్తులో మనకే కాకుండా మన పిల్లలకి వాళ్ళ పిల్లలకు కూడా అదే బాటలో నడుస్తారు. అదే విధంగా అభివృద్ధి అయ్యి మరింత అభివృద్ధి పొందుతారు. ఈ హిందూపూర్ పట్టణం 1982లో 83లో సింగిల్ రోడ్డు ఉండేది. అదే డబుల్ రోడ్డు అయ్యేటప్పటికి మా మనుషులు ఎటు నడవాలో కూడా తెలియని పరిస్థితిలో ఉండేది. ఆ పరిస్థితిలో ఇప్పుడు ఇంత డబుల్ రోడ్లైనా ఎన్ని రోడ్లైనా ఈ రోడ్లో సరిపోవట్లేదంటే ఇంత జనాభా పెరిగారంటే ఆ పుణ్యాత్ముడు నెలకొల్పిన ఈ ఫ్యాక్టరీలే దానికి నిదర్శనం అని నేను చెప్తున్నాను.
తర్వాత ఇండస్ట్రీ మనది ఒక్కటే ఉండేది, ఆ వేరే ఇండస్ట్రీసే లేవు. ఆ ఇండస్ట్రీస్ లేని టైంలో ఇది పెట్టి, మన వాళ్ళకి అనుభవం లేకపోతే తమిళనాడుని తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి, వాళ్ళందరినీ నిలబెట్టి, వాళ్ళని ఒక హయ్యర్ స్టేజ్కి తీసుకొచ్చారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆల్ ఇండియాలో.